సో ఋతుపవనాలు 26, 27 తారీఖు ఎంటర్ అయినప్పటికీ ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితి కనుక చూసుకున్నట్లయితే తిరిగి 15 నుంచి 16, 17 రోజుల వరకు వర్షపాతం అనేది ఆశాజనకంగా లేదని చెప్పేసి వాతావరణ శాఖ వారైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో కాబట్టి ఇప్పుడు ఎవరైతే వేసుకుంటున్నారో, సో పత్తి విత్తనాలు కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, ఇది వర్షాధారితంగా, సో వర్షం మీదనే ఆధారపడి వేసుకునేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా 4 రోజులు ఆగి మంచి వర్షం నమోదైన తర్వాతనే ఈ యొక్క విత్తనాలు అనేవి నాటుకోవడం చేసుకోండి. ఇప్పుడు నాటుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా ఇబ్బందుల పాలయ్యేటటువంటి అవకాశం ఉంటుంది, తిరిగి వేసుకోవాల్సిన అవసరం కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజెంట్ ఇప్పుడే కనుక మీరు పత్తి విత్తనాలు నాటుతున్నట్లయితే మీకు నీళ్ళ యొక్క సౌకర్యం బావి కానీ బోర్ కానీ ఉన్నట్లయితే వేసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ వర్షం అనేది రాకున్నా కూడా మనం పారకం అనేది చేసుకుంటాము. నీళ్ళ పారకం లేకుండా వర్షాలపైనే ఆధారపడేటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా చెప్తున్నాను, కొన్ని రోజులు ఆగి విత్తనాలు అయితే వేసుకోండి. లేనట్లయితే మీరు రెండవసారి మళ్ళీ దుక్కి దున్నించుకుని రెండవసారి మళ్ళీ విత్తనాలు వేసుకునేటువంటి పరిస్థితి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వర్షాలు అనేవి చాలా దూరంగా ఉన్నాయండి మళ్ళీ. సో మన దగ్గర దగ్గర 10-15 రోజుల వరకు వర్షాలు అనేవి అంత ఆశాజనకంగా లేవనేసి అంటున్నారు. సో వాతావరణ సూచనల ప్రకారం ఎండ తీవ్రత కూడా చాలా ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ వారు చెప్తున్నారు.